రాయదుర్గం పట్టణంలో భూ కబ్జాదారుల ఆటలు సాగనివ్వమని, ప్రభుత్వ స్థలాలను పరిరక్షిస్తామని mla కాలవశ్రీనివాసులు స్పష్టం చేశారు. శనివారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని 7వ వార్డులో ఆయన పర్యటించారు. పొట్టి శ్రీరాములు పాఠశాల వెనుక వైపు రోడ్డు స్థలం ఆక్రమణ చేస్తున్నారని స్థానికులు mla దృష్టికి ఫిర్యాదు చేశారు. రోడ్డు ఆక్రమణ చేస్తూ ప్లాట్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డిని ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా మీడియాతో mla మాట్లాడుతూ, నకిలీ పట్టాలు రిజిస్ట్రేషన్లు చేసుకుని ఈ స్థలాలు మావంటూ వస్తున్నారని పలువురు తమకు ఫిర్యాదులు చేసినట్లు ఆయన వెల్లడించారు. ఎవరైనా ప్రభుత్వ స్థలాల జోలికి వచ్చినా, మున్సిపాలిటీ స్థలాలను ఆక్రమించినా ఎంతటి వారైనా ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. ఏ పార్టీ వారైనా అధికారులు ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ మాజీ కౌన్సిలర్లు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఏం తల్లి?
అదే సార్, ఇదంతా తీసేయాలంటున్నారు. రోడ్డు కావాలి సార్ మాకు, పారాడేదానికి రోడ్డు లేదు.
ఇప్పుడు ముందు నుంచి ఇది రోడ్డే కదా?
రోడ్డు లేదన్నారు సార్, ప్లాట్ అని. ఇప్పుడు వచ్చినారు సార్ ప్లాట్ అని, ముందు నుంచి రోడ్డే ఇది.
మాకంతా అక్కడ రోడ్ అనే రాసేసినట్టు.
సార్, ఇది రోడ్డు అని ఇచ్చినారు కదా. రోడ్డు అని ఇచ్చినారు. రాయదుర్గం పట్టణంలో కొంతమంది భూ కబ్జాదారులు విలువైన స్థలాలపైన కన్నేసి ఎట్లాగైనా సరే వాటిని ఆక్రమించాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆటలు సాగనివ్వం. ప్రభుత్వ స్థలాలను పరిరక్షించడంతో పాటు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ స్థలాల వినియోగానికి చర్యలు తీసుకుంటాం. చాలామంది నకిలీ పట్టాలు సృష్టించుకుంటున్నారు. అట్లాగే నకిలీ రిజిస్ట్రేషన్లు చేసుకొని పత్రాలు సృష్టించుకొని ఈ స్థలాలు మావని వస్తూ ఉన్నారు అని చాలామంది ప్రజలు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఫిర్యాదులు నా దృష్టికి చాలా వస్తూ ఉన్నాయి. నేను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నా, ఎవరైనా ప్రభుత్వ స్థలాల జోలికి వెళ్ళినా, మున్సిపాలిటీ స్థలాలను ఆక్రమించాలని చూసినా, నకిలీ పత్రాలు సృష్టించిన వాళ్ళపైన చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవడానికి వెనకాడబోం. ఒకరిద్దరికి డెమాన్స్ట్రేటివ్గా కూడా ఇట్లాంటి చర్యలు తీసుకుంటే ఇంకొకరు ప్రభుత్వ స్థలాల వైపు కన్నెత్తి చూడరు. కాబట్టి అధికారులందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ప్రభుత్వ స్థలాలను కబ్జా చేయాలని చూస్తే మాత్రం ఉపేక్షించద్దండి. నిర్మోహమాటంగా, నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వ స్థలాలను కాపాడడానికి కఠినంగా చర్యలు తీసుకోమని నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.